ఆ ఆ.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టబడిన తెలుగు పాఠ్యపుస్తకాల్లో పాఠ్యాంశాలన్నింటినీ కూడా వీడియో రూపంలో అందించడానికి akshararchana డాట్ కామ్ వారు ముందుకొచ్చారు. వారి యొక్క సేవా తత్పరతకు నమస్సుమాంజలి తెలియచేస్తూ ఈరోజు మనం నూతన తెలుగు పాఠ్యపుస్తకంలోని ఆరవ పాఠమైనటువంటి PrakruthiSamdesam అనేటువంటి పాఠం గురించి చెప్పుకుందాం. ఈ పాఠం గేయ కవిత ప్రక్రియకు చెందినటువంటిది. ఈ పాఠాన్ని శ్రీ యమ్మనూరు చిన్న వెంకటరెడ్డి గారు రచించారు. మరి పైనుండి మలకలై పారు సెలకన్నెలకు ఆటపాటల నేర్పు అలసమౌ తెమ్మెరలు. సెలకన్నె, సెల అంటే సెలయేరు, కన్య అంటే స్త్రీ. సెలయేరు అనేటువంటి స్త్రీలకు కన్యలకు పైనుండి పారు, పైనుండి అంటే కొండల పైభాగము నుండి, పారు అంటే ప్రవహించేటువంటి, ఎలా ప్రవహిస్తున్నాయట? మలకలై వంపు సొంపులతో మెలికలు తిరుగుతూ పారు ప్రవహించేటువంటి, వయ్యారంగా ప్రవహించేటువంటి సెలకన్యలకు, సెలయేటి కన్యలకు తెమ్మెరలు చిన్న గాలులు, పిల్లగాలులు, చల్లగాలులు, అలసమౌ వాటిని అల్లుకుంటూ కొండ పైభాగము నుండి వయ్యారంగా ప్రవహించేటువంటి ఆ సెలయేటి కన్నెలను ఆ చిన్న గాలులు ప్రేమగా అల్లుకొని ప్రేమగా తాకుతూ స్పృశిస్తూ ఆ సెలయేటి కన్నెలకు ఆట పాటలు నేర్పుతున్నాయట. ఆట అంటే నాట్యము, పాట అంటే సంగీతము. కొండ పైభాగము నుండి వంపు సొంపులు తిరుగుతూ అందంగా ప్రవహించేటువంటి సెలయేరు అనేటువంటి కన్యలను ఆ పిల్లగాలులు ప్రేమగా తాకి ఆ సెలయేటి కన్యలకు చక్కని నాట్యమును, చక్కని సంగీతాన్ని నేర్పుతూ ఉన్నాయట. కొండపై భాగం నుంచి ప్రవహించేటువంటి సెలయేళ్లకు చల్లగాలులు తాకి వాటికి ఆటపాటలు నేర్పిస్తున్నాయట. చల్లగాలులు ఎక్కడా, సెలయేటి కన్యలు ఎక్కడ? ఇవి వెళ్ళి వాటికి ఆటపాటలు నేర్పించాల్సిన అవసరం ఏముంది అంటే ఇవి ప్రకృతిలో భాగము. ఆ ఆ చిన్నగాలులు, ఆ తెమ్మెరలు, ఆ పిల్లగాలులు సెలయేటి కన్యలకు సంగీతాన్ని నేర్పిస్తున్నాయట ప్రేమగా స్పృశించి తాకి. మరి ఇవన్నీ మనకి ఏం గొప్ప సందేశాన్ని ఇస్తున్నాయ్యా అంటే, సమయ దీక్షలనిచ్చెను స్వేచ్ఛకై సమత మమతలను తెచ్చెను. స్వేచ్ఛకై అంటే స్వేచ్ఛగా, యథేచ్ఛగా. ఆకాశంలో కమ్ముకున్నటువంటి మబ్బులను చూసి కింద సంతోషంతో స్వేచ్ఛగా నెమళ్ళు పురివిప్పి నాట్యమాడుతున్నాయట. ఇవి మనకి మనం అంత స్వేచ్ఛగా విహరించాలి అనేటువంటి గొప్ప సందేశాన్ని మనకి అందిస్తున్నాయి. మరి సమత మమతలను సెలయేటి కన్యలకు ఆటపాటలు నేర్పించేటువంటి పిల్లలగా పిల్లగాలులు మనకేం సందేశాన్ని అందిస్తున్నాయంటే, మానవులంతా కూడా సమానమే, మనమంతా కూడా పరస్పరము అనురాగంతో కలిసిమెలిసి ఉండాలి అనేటువంటి ఒక గొప్ప సందేశాన్ని మనకి అందిస్తున్నాయట. సమయ దీక్షలను అవి ఇస్తున్నాయట. ఒక గొప్ప సంకేతాన్ని, ఒక గొప్ప దీక్షను మనకి అవన్నీ కూడా తెలియచెప్తున్నాయని చెప్పి చాలా చక్కగా అందంగా వైసీవీ రెడ్డి గారు చెప్పారు. తర్వాత చూద్దాం. దీంట్లో కవి ఏం చెప్తున్నారంటే, కష్టపడి నష్టపడి కలసి కట్టుగా నడచి తిండి గింజల తెచ్చి తీరు చీమల బారు, పువ్వు పువ్వున వ్రాలి పూదే నెలందెచ్చి పొరుగు వారికి పంచిపోవు తేనీగలు, ఈ క్రమశిక్షణల నిచ్చెను దీక్షతో కలసి నడువగ చెప్పెను. కష్టపడి నష్టపడి కలసికట్టుగా నడిచి తిండి గింజలు తెచ్చి తీరు చీమల బారు, పువ్వు పువ్వు నవ్రాలి పూతేనెలం తెచ్చి పొరుగువారికి పంచిపోవు తేనీగలు, ఈ క్రమశిక్షణలను ఇచ్చెను దీక్షతో కలిసి నడువగా చెప్పెను. చీమల బారు, చీమల యొక్క బారు, చీమల యొక్క సమూహం కష్టపడి నష్టపడి, కష్టపడి కష్టము ప్లస్ పడి కష్టపడి, నష్టపడి నష్టము ప్లస్ పడి నష్టపడి పడ్వాదిస్తుంది. ఆ చీమల సమూహం అట ఎంతో కష్టపడి, ఎంతో శ్రమ కోర్చి, ఎన్నో కష్టాలను ఎదుర్కొని, ఎంతో నష్టపడి, ఎన్నో నష్టాలను పొంది, ఎన్నిటినో నష్టపోయి కలసికట్టుగా నడిచి అన్నీ కూడా కలిసిమెలిసి ఉంటూ ఐకమత్యంతో నడుస్తూ సుదూర ప్రాంతం ప్రయాణం చేసి తమ తిండి గింజలనవే సంపాదించుకుని తెచ్చుకుని తీరతాయట. మరి చీమలు మనకు ఎక్కడ చూసినా ఒక వరుసగా ప్రయాణం చేస్తుంటాయి. వాటిలో ఉన్నటువంటి ఐకమత్యాన్ని మనం చూసి నేర్చుకోవాలి. కష్టపడేటువంటి తత్వాన్ని మనం చీమల నుంచి నేర్చుకోవచ్చు. అలాగే ఒక పని చేయటంలో అనేకమైన నష్టాలు వస్తాయి. వచ్చినప్పటికి కూడా వాటన్నిటిని ఎదుర్కొని మనం ముందుకు పోవాలి అనేటువంటి విషయాన్ని మనం చీమల నుంచి నేర్చుకోవచ్చు. మనం ఏదైనా ఒక పనిని మొదలుపెట్టి ఏదైనా కష్టం వస్తే, ఏదైనా ఆటంకం వస్తే, ఏదైనా ఆపద వస్తే ఆ పనిని అక్కడతోనే ఆపేస్తాం. కానీ చీమలు అలా కాదు. ఆ పని చేయడంలో, ఒక పని చేయడంలో ఆహారాన్ని సంపాదించుకుని తెచ్చుకోవడంలో ఎన్ని నష్టాలు ఎదురైనప్పటికి కూడా ఒక్కొక్క సమయంలో తాము ఆహారాన్ని సంపాదించుకుని వస్తూ ఉంటే అవి మధ్యలో వాటిని పోగొట్టుకునేటువంటి సందర్భాలు ఉంటాయి. అయినప్పటికి కూడా అవి ఎక్కడా కూడా అవి వెనకాడవు. మళ్ళీ ఆహారాన్వేషణ చేస్తాయి, మళ్ళీ ఆహారాన్ని సమీకరణ చేసుకుంటాయి తప్ప ఆ పనిని అక్కడితో విడిచిపెట్టవు అన్నమాట. కాబట్టి ఎంత కష్టాన్నైనా అవి పడతాయి, ఎంత సుదూరమైన ప్రయాణం చేస్తాయి, ఎన్ని నష్టాలనైనా కానీ అవి భరిస్తాయి, కలిసికట్టుగానే ఉంటాయి. తమ ఆహారాన్ని తామే సంపాదించుకుని తెచ్చుకుని తింటాయి తప్పితే మనకలాగా అవి పరాన్న జీవులు కావు. తమ ఆహారాన్ని తామే సంపాదించుకుని తెచ్చుకుంటాయి అన్నమాట. అంటే ఒక చిన్న ప్రాణి అయినటువంటి, చిన్న జీవి అయినటువంటి చీమను నుంచి మనం ఎన్ని విషయాలు నేర్చుకోవచ్చు చూడండి. అవి ఎక్కడికి వెళ్ళినా కలిసికట్టుగానే ఉంటాయి. ఎంత కష్టాన్నైనా అవి భరిస్తాయి, ఎన్ని నష్టాలకైనా అవి ఓర్చుకుంటాయి. అందులోనూ తమ ఆహారాన్ని తామే సంపాదించుకుని తెచ్చుకుంటాయి. అంతేకాకుండా వచ్చే సంవత్సరానికి, ఆ పై వచ్చే సంవత్సరానికి కూడా ఆహారాన్ని అవి ఇప్పుడే సంపాదించుకుని పెట్టుకుంటాయి. మనకలాగా అవి ఎప్పటి అవసరాన్ని అప్పుడే దృష్టిలో పెట్టుకుని అవి ప్రయత్నం చేయవు. చాలా దూరాలోచన చేస్తాయి. చాలా ముందుగా, చాలా తర్వాత తర్వాత వచ్చేటువంటి విషయాలను కూడా, సమస్యలను కూడా ముందుగానే ఆలోచించి అప్పటికి కూడా అవి ఆహారాన్ని ముందుగానే సిద్ధం చేసుకుని పెట్టుకుంటాయి. అంత చిన్న ప్రాణి అయినటువంటి, జీవి అయినటువంటి చీమల నుంచి మనం అవన్నీ కూడా నేర్చుకోవచ్చు. ఇక తేనీగలు, తేనెటీగలు ఇవేం చేస్తాయట? పువ్వు పువ్వు నవ్రాలి, ప్రతి పువ్వు మీద వాలి పూతేనెలను తెచ్చి ఆ పువ్వుల్లో ఉన్నటువంటి తేనెను తీసుకుని వచ్చి సమీకరించి తెచ్చుకుని పొరుగు వారికి పంచిపోవు. తేనెటీగలు ప్రతి పువ్వు మీద వాలతాయి. ఆ పువ్వుల్లో ఉన్నటువంటి కారుతున్నటువంటి స్రవిస్తున్నటువంటి తేనెను అవి గ్రోలతాయి, అవి తాగుతాయి. తీసుకుని వచ్చి అవి ఒక తేనె పట్టులో భద్రపరుస్తాయి. అలా భద్రపరిచినటువంటి తేనెను అవి ఎప్పుడూ కూడా తాగవు.
తర్వాత తర్వాత ఏదో ఒక సందర్భంలో అది పొరుగు వారికి, పరాయి వారికి, ఇతరులకే ఇస్తాయి తప్ప తాము సంపాదించుకుని తెచ్చుకున్నటువంటి తేనెని ఎప్పుడూ కూడా అవి తిననే తినవు, త్రాగనే త్రాగవు. కాబట్టి తేనెటీగలను నుంచి మనం ఏం నేర్చుకోవచ్చయ్యా అంటే పొరుగు వారికి సాయపడటం అనేటువంటి ఒక గొప్ప సందేశాన్ని మనం నేర్చుకోవచ్చు. అలాగే తేనెటీగలు తేనెను సమీకరణ చేసుకుని రావటం అనేటువంటి ఒక పనిలో దాని ఒక దీక్షగా, ఒక ప్రతిజ్ఞగా భావించి మరి ఆ పని పూర్తయ్యే వరకు కూడా ఆ పనిని అవి విడిచిపెట్టవు. అంటే ఇవి మనం తేనెటీగల నుంచి నేర్చుకోవచ్చు. పరోపకారార్థమిదం శరీరము అన్నారు. పరోపకారాయ పరోపకారాయ ఫలంతి వృక్షాః, పరోపకారాయ వహంతి నద్యః, పరోపకారాయ దుహంతి గావః, పరోపకారార్థం ఇదం శరీరం అన్న శ్లోకం మనం ఇక్కడ స్ఫురణకు వస్తుంది. ప్రకృతిలో ఉన్నటువంటి అన్నీ కూడా మనం పరోపకారం కోసమే ఉపయోగపడుతూ ఉంటాయి. పరోపకారాయ ఫలంతి వృక్షాః, పరోపకారం కోసమే వృక్షాలు పండ్లను ఇస్తూ ఉంటాయి. పరోపకారాయ వహంతి నద్యః, పరోపకారం కోసమే నదులు ఒక చోటు నుంచి ఒక చోటికి ప్రవహిస్తూ ఉంటాయి. పరోపకారాయ దుహంతి గావః, పరోపకారార్థం కోసమే, ఇతరులకు మేలు చేయడం కోసమే ఆవులు పాలనిస్తూ ఉంటాయి. పరోపకారార్థం ఇదం శరీరం అన్నట్లుగా ఈ శరీరాన్ని కూడా మనం పరోపకారం కోసమే వినియోగించాలి. ఇక్కడ చీమలు మనం తేనెటీగలను చూసి నేర్చుకోవాల్సింది ఏంట్రా అంటే పరోపకారం కోసం పాటుపడటము. ఇవి ఈ క్రమశిక్షణలను ఇచ్చను దీక్షతో కలిసి నడువగా చెప్పాను. ఈ చీమలు కానీ ఈ తేనెటీగలు కానీ మనకి ఏం సందేశాన్ని ఇస్తున్నాయంటే ముఖ్యంగా చీమలు క్రమశిక్షణను తెలియచేస్తున్నాయి. ఎంత సుదూరమైనా కానీ అవి క్రమశిక్షణతో ప్రయాణం చేస్తాయి. అనుకున్నటువంటి పనిని అయ్యే వరకు అవి విరమించవు, ఒక దీక్షగా స్వీకరిస్తాయి, కలిసికట్టుగా ఉంటాయి అనేటువంటి ఒక గొప్ప సందేశాన్ని మనకి ఇవి అందిస్తున్నాయి. తర్వాత చూద్దాం. కొండ నెత్తలలో కోనలోతులలోన ప్రభవించి పుంజుకొని పల్లవించిన కావి, ఒక కొమ్మలో పుట్టి ఒక రెమ్మలో విడిగి అందాల చిందించు అరవిరుల నెత్తావి, కదలిపోయెను కవితలై మానవుల గతికి చక్కని బాటలై, కదలిపోయెను కవితలై మానవుల గతికి చక్కని బాటలై. కొండ నెత్తాలలో కోన లోతులలోన ప్రభవించి పుంజుకొని పల్లవించిన కావి. ఒక కొమ్మలో పుట్టి ఒక రెమ్మలో విడిగి అందాలు చిందించు అరవిరుల నెత్తావి కవితలై కదలిపోయెను మానవుల గతికి చక్కని బాటలై. కొండ అంటే కొండ మనకి తెలుసు, నెత్తాలు అంటే కొండ పై భాగాల్లో ఉండేటువంటి సమతల ప్రదేశాలలో, కోన లోతులలోన, కోన అంటే అడవి, ఆ అడవి అక్కడ ఉన్నటువంటి లోయలలో ప్రభవించి పుట్టినటువంటి పుంజుకొని క్రమంగా వృద్ధిని పొందుతూ విజృంభించినటువంటి కావి ఎర్రని కాంతి పల్లవించి వ్యాపించి ఒక కొమ్మలో పుట్టి ఒక రెమ్మలో విడిగి, ఒక చెట్టు కొమ్మలో ఒక చెట్టు రెమ్మలో ఒక ప్రత్యేకతను సంతరించుకుని ఆవిర్భవించినటువంటి అరవిరుల నెత్తావి. అరవిరులు, అర అంటే అప్పుడే లేదా సగము విచ్చుకున్నటువంటి, విరులు అంటే పువ్వులు, అరవిరులు అంటే సగం విచ్చుకున్నటువంటి పువ్వుల్లో నుండి వచ్చేటువంటి నెత్తావి ఆ గొప్పదైనటువంటి సువాసన అందాలు చిందించు, చక్కని ఆనందాన్ని కలిగిస్తూ ఆ కొండ లోతులలో, కొండపై సమతల ప్రదేశాలలో, కోనలలో పుట్టినటువంటి ఆ ఎర్రని కాంతి, కొమ్మలలో రెమ్మలలో పుట్టినటువంటి, రెమ్మలలో ఉన్నటువంటి సగం విచ్చుకున్నటువంటి పూలలో పుట్టినటువంటి నెత్తావి, ఇవి రెండూ కూడా కలిసి ప్రయాణం చేస్తూ కవితలై కదిలిపోతూ మానవుల యొక్క, మనుషుల యొక్క గతికి, భవిష్యత్తుకు ఒక చక్కని బాటలను ఏర్పరుస్తూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు దీని ద్వారా తెలుసుకున్నాం. అలాగే తర్వాత చూద్దాం. సర్వులకు అనురాగసారమందింపగా మతములన్నీయు ఒక్క మమతకై పుట్టినవి. కుటిల బుద్ధులు కొందరు ఇటుబల్కి అటుబల్కి సమరాలు కల్పించి సంపినారిది వరకు. సాగిపోయిన జిత్తులు ఇకపైన సాగనీయము ఎత్తులు. సర్వులకు అనురాగసారమందింపగా మతములన్నీయు ఒక్క మమతకై పుట్టినవి. కుటిల బుద్ధులు కొందరిటు బల్కి అటు బల్కి సమరాలు కల్పించి సంపినారిది వరకు. సాగిపోయిన జిత్తులు ఇకపైన సాగనీయము ఎత్తులు. సర్వులకు, సమస్త మానవులకు కూడా, మానవాళి అంతటికి కూడా అనురాగసారము అందింపగా. అనురాగము అంటే ప్రేమ.
మమతను అందింపగా అందించడానికే, పంచడానికే, ఒక్క మమతకై ఒక ప్రేమను పంచడానికి మాత్రమే మతములన్నీయు, అన్ని మతాలు కూడా పుట్టినవి, ఆవిర్భవించాయి. మతాలన్నీ కూడా ఎందుకు ఆవిర్భవించాయి, ఎందుకు పుట్టాయి అంటే మానవులకు మంచిని చెప్పడానికే, మమతను పంచడానికే. కాబట్టి మతాలన్నిటి యొక్క మత అవతారాల యొక్క పరమ ఉద్దేశం ఏంటంటే మానవాళికి శ్రేయస్సును కలిగించడం కోసం, మానవాళికి ప్రేమను పంచడం కోసమే తప్పితే మరొక ఉద్దేశంతో మాత్రం కానే కాదు. మరి ఆ గొప్ప లక్ష్యాన్ని వారు విస్మరించి కొందరు కుటిల బుద్ధులు, కొంతమంది కుటిల బుద్ధి కలిగినటువంటి వాళ్ళు, వంకర బుద్ధి కలిగినటువంటి వాళ్ళు కొంతమంది ఆ మతాలకు వక్రభాష్యం చెప్పి అటుపల్కి ఇటుపల్కి సమరాలు కల్పించి, సమరము అంటే యుద్ధం, సమరాలు అంటే యుద్ధాలు కల్పించి మత యుద్ధాలను సృష్టించి ఒక మతానికి మరొక మతానికి గొడవలు పెట్టి మత ఘర్షణలకు వారు పురికొల్పి ఎంతో మందిని ఇది వరకు చంపినారు, ఎంతో మందిని వారు సంహరించడం జరిగింది, ఎంతో మంది యొక్క చావుకు కారణమవడం జరిగింది. మరి సర్వమానవాళి యొక్క శ్రేయస్సుకు ఆవిర్భవించినటువంటి మతాల యొక్క ఉద్దేశాన్ని గమనించకుండా వాటిని విస్మరించి కొంతమంది స్వార్థపరులు తమ యొక్క స్వప్రయోజనాల కోసం కుటిల బుద్ధితో మరి ఒక మతానికి ఇంకొక మతానికి ఘర్షణలు పెట్టి, గొడవలు పెట్టి మత యుద్ధాలకు వారు కారణభూతులై ఆ మత యుద్ధాలలో, ఆ క్రూసేడులలో ఎంతో మంది యొక్క ప్రాణాలను పోగొట్టడానికి, ప్రాణాలను హరించడానికి వాళ్ళు కారణభూతులయ్యారు. అలాంటి వాళ్ళ వల్ల మత యుద్ధాలు రావటం, ఎంతోమంది చనిపోవటం అనేటువంటిది మనం చరిత్రను చూసి, చరిత్రను చదివి తెలుసుకోవచ్చు. ఇలాంటి కుటిల బుద్ధి కలిగినటువంటి వాళ్ళ యొక్క జిత్తులు ఎన్నో సాగిపోయినవి. జిత్తులు అంటే మోసాలు. వారు ఎన్నో మోసాలు చేసి ఎంతో మందిని మోసం చేసి మతాల పేరుతో మనుషులను మభ్యపెట్టి ఒక మతానికి ఇంకొక మతానికి గొడవలు పెట్టి ఎంతో మంది యొక్క చావుకు కారణభూతమయ్యారు. అవన్నీ కూడా గతంలో చరిత్రలో ఎన్నో కూడా మోసాలు ఇలాంటివన్నీ కూడా సంభవించాయి, జరిగాయి. ఇక పైన ఇక మీదట అలాంటి ఎత్తుగడలకు అవకాశం లేదు, వాటిని మేము సాగనీయము. నింగిపై జీరాడు నీలి నీడలలోన గాలిలో అందాలు కలబోయు పక్షులకు రేయనక పగలనక కాయ కష్టము చేయు కార్మికులు కర్షకులు కలిసి పలికిరి నేడు సమతకై పోరాడగా ఈ నేల శాంతి సౌఖ్యము నింపగా.
నింగిపై జీరాడు నీలి నీడలలోన గాలిలో అందాలు కలబోయు పక్షులకు రేయనక పగలనక కాయకష్టము చేయు కార్మికులు కర్షకులు కలిసి పలికిరి నేడు సమతకై పోరాడగా ఈ నేల శాంతి సౌఖ్యము నింపగా. నింగి అంటే ఆకాశము, నింగిపై అంటే ఆకాశములో, జీరాడు ఎగురుతూ ఉన్నటువంటి నీలి నీడలలోన, నీలి అంటే నల్లని, నల్లని యొక్క మేఘాల మాటున, మేఘాల చాటున అందాలు కలబోయు పక్షులు, అందాలను కలిగించేటువంటి, అందాన్ని కలిగించేటువంటి పక్షులు, రేయనక రాత్రనక పగలనక పొద్దనక కాయకష్టము చేయు శారీరక శ్రమ పడేటువంటి కష్టపడేటువంటి కార్మికులు కూలీలు, కర్షకులు అంటే రైతులు, వీళ్ళంతా కూడా కలిసి సమతకై పోరాడగా ఈ యొక్క భూమి మీద సమానత్వాన్ని, సమతను సంస్థాపించాలని, ఈ నేల శాంతి సౌఖ్యము నింపాలని, ఈ భూమి మీద శాంతిని సుఖాన్ని వాళ్ళు నింపాలని పలికిరి నేడు. కాబట్టి రాత్రనక పగలనక కాయ కష్టము చేసి కష్టపడేటువంటి కూలీలు, రైతులు కలిసి ఈ నేల మీద సమతను స్థాపించాలి అని, ఈ భూమి మీద శాంతి సౌఖ్యాలు నింపాలని ఐక్యత రాగాన్ని వారు కలిసి పలికిరి పలుకుతూ ఉన్నారు. ఈ విధంగా వైసివి రెడ్డి గారు PrakruthiSamdesam అనేటువంటి పాఠం ద్వారా ప్రకృతి మనకు అందించేటువంటి గొప్ప సందేశాన్ని తెలియచెప్పారు. చక్కనైనటువంటి సరళమైనటువంటి పదాలతో, చక్కని యతిప్రాసలతో, చక్కని పదబంధాలతో, గొప్ప ఎత్తుగడతో ఈ గేయము ఆద్యంతం కూడా ఎంతో హృద్యంగా సాగింది. మరి ఇంత చక్కని గేయాన్ని మనకు అందించినటువంటి వైసివి రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ పాఠాన్ని వీడియో రూపంలో తెలుగు వారందరికి కూడా, విద్యార్థులందరికీ కూడా అందించడానికి మరి శాయశక్తులా కృషి చేస్తున్నటువంటి వారు akshararchana వారికి ఈ సందర్భంగా నమస్సుమాంజలి తెలియచేస్తూ విరమిస్తున్నాను. ధన్యవాదాలు.
ధన్యవాదములు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కి వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు పొందండి.